నమస్తే, hundred TV News కి స్వాగతం. కమలాపూర్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ద్వారా రైతులకు ఖరీఫ్ సీజన్ లో ఎరువులు అందించారని సెక్రటరీ ఎం.డి చోటేమియా అన్నారు. వారు మాట్లాడుతూ రైతులకు సకాలంలో ఎరువులు, పంట రుణాలు అందించి ఆదుకున్నామని తెలిపారు.
నా పేరు చోటేమియా, సెక్రటరీ పిఎసిఎస్ కమలాపూర్. ప్రస్తుత ఖరీఫ్ సీజన్ గాను ప్రభుత్వ ఆదేశాల మేరకు కమలాపూర్ సంఘం నుంచి మన మండల వ్యాప్తంగా ఎరువు రైతులందరికీ సకాలంలో ఎరువులు అందిస్తున్నాము. వారి యొక్క ఉన్నటువంటి పట్టా పాస్బుక్ ప్రకారంగా వాళ్ళకు ఉన్నటువంటి వ్యవసాయ భూమిని అను- అనుసరించి వారికి ఎంతెంత ఇవ్వాలని చెప్పి అందరికీ ఇప్పటి వరకు అయితే సఫిషియెంట్గా, ప్రతి రైతుకు సఫిషియెంట్గా ఈ రోజు వరకు ఆ, ఎరువులు అందించడం జరిగింది. ఎరువులతో పాటు యూరియాతో పాటుగా ఇరవై ఇరవై డిఏపి, పొటాష్ కూడా మన సంఘం నందు అందుబాటులో ఉన్నాయి. ఇప్పటి వరకు అయితే ఎరువుల విషయంలో ఎలాంటి ఇబ్బందులు లేవు. క్రాప్ లోన్ కూడా అలాట్మెంట్ ఒక ఇరవై ఐదు లక్షలకు వచ్చింది. ఇంకా వాటి గురించి ఇప్పుడు యూరియా ఇప్పుడు ఇబ్బంది అయిపోయిన తర్వాత కొత్త ఫైల్ తీసుకొని ప్రాసెస్ చేయడం జరుగుతుంది.